పుంగనూరు నియోజకవర్గంలో మైనారిటీ సోదరులకు అండగా ఉంటానని పుంగనూరు టీడీపీ ఇన్ఛార్జ్ చల్లా బాబు అన్నారు. పుంగనూరు అంజుమన్ కమిటీ సభ్యులు చల్లా బాబును ఆహ్వానించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ పుంగనూరులో గత ప్రభుత్వ హయాంలో ముస్లింలపై దాడులు, దౌర్జన్యాలకు తప్పుడు కేసులు బనాయించారని అన్నారు. ముస్లిం సోదరులు అదరక బెదరక టీడీపీ పార్టీకి అండగా ఉంటూ వచ్చారని అన్నారు. రాష్ట్రంలో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ముస్లింలకు అండగా ఉంటున్నారని తెలిపారు. ఇటీవల పార్లమెంటులో వక్ఫ్ బోర్డ్ బిల్ పాస్ చేశారని, కానీ సీఎం చంద్రబాబు నాయుడు ముస్లింలకు న్యాయం జరగాలనే ప్రయత్నంలో ఉన్నారని అన్నారు.
ఈ రోజు మౌజాలకు అయితేనేమి, ఇస్లాంలకు అయితేనేమి గత ప్రభుత్వము మళ్ళీ సున్నా చేసి పెట్టిన సంగతి మీకు అందరూ గమనించాల. ఇప్పుడు ఆ కార్యక్రమాలన్నీ రంజాన్ రంజాన్ తోఫా అయితేనేమి, మౌజాలకు అయితేనేమి, ఇస్లాంలకు అయితేనేమి ప్రతి కార్యక్రమం కూడా ఈ రోజు మళ్ళీ ముందుకు తీసుకొని కొనసాగించే కార్యక్రమం ముఖ్యమంత్రి చేస్తున్నారు. దాన్ని అందరూ కూడా మీరు స్వాగతించాలని చెప్పి తెలియజేసుకుంటూ, ఏ కార్యక్రమంతోనేమి మైనార్టీలకు నేను ఇక్కడే చెప్తున్నా, ఈ రోజు పుంగనూరు పట్టణంలో ఏ కార్యక్రమమైనా మీరు మసీదుల్లో మాట్లాడాల్సిన పని లేదు. ఇది వరకు కూడా కొంత కొంత మసీదుల్లో మాట్లాడి కొంత కొంత మత గురువులకు కూడా బయట సోషల్ మీడియాలో వచ్చే పరిస్థితి ఏర్పడింది. ఏ పార్టీ అయినా, తెలుగుదేశం పార్టీ కానీ ఏ పార్టీ అయినా కూడా మసీదుల్లో కానీ రాజకీయాలు చేయొద్దండి, ఎవరిని చేయనివ్వద్దండి అని చెప్పి తెలియజేస్తున్నా. దానికి దానికి నేను వందకు వంద శాతం మీకు అందరికీ మత పెద్దలకు నేను నేను మద్దతు ఇస్తా ఉన్నానని చెప్పి తెలియజేసుకుంటూ, ఎక్కడన్నా సమస్యలు ఉంటే ఇటువంటి కార్యక్రమాన్ని ఏర్పాటు చేయండి, మీ సమస్యలు నా దగ్గర తీసుకురండి, వందకు వంద శాతం నేను దాన్ని పరిష్కరిస్తా. ఏ మైనార్టీ సోదరులకు కూడా ఎక్కడ కూడా అన్యాయం జరగని కూడా ఈ పుంగనూరు పట్టణంలో చూసుకుంటా అని చెప్పి తెలియజేసుకుంటూ, ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాను. జై హింద్. ఈ కార్యక్రమాన్ని కూడా రేపు నెలలోనే ముఖ్యమంత్రి దగ్గర ఒక అపాయింట్మెంట్ తీసుకుంటాం. లేదంటే రేపు నెలలో పెన్షన్ల కార్యక్రమాన్ని పుంగనూరులో కూడా ఇవ్వాలని ముఖ్యమంత్రి ఒక కార్యక్రమాన్ని ఆలోచిస్తా ఉన్నాడు. ఇక్కడికి వచ్చినా సరే, లేదు మనం అమరావతికి తీసుకుపోయే కార్యక్రమాన్ని కూడా నేను చేపట్టి మీకు అందరికీ కూడా అక్కడ ముఖ్యమంత్రి కల్పించే అవకాశం కల్పిస్తానని చెప్పి తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్, జై చంద్రబాబు.